జూలైలో కొత్త టెన్షన్, భయపెడుతున్న baba vanga ఫ్యూచర్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. జపాన్కు చెందిన baba vanga అంచనాలు తరచూ వార్తల్లో నిలుస్తూనే ఉంటాయన్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఆమె చెప్పిన అంచనాలు చాలా వరకు నిజమయ్యాయని ఓ వర్గం బలంగా నమ్ముతుంటుంది. ఆమె అంచనాల కారణంగా తమ నిర్ణయాలు మార్చుకున్న వారు చాలామందే ఉంటారు. ఈ క్రమంలో జూలై రెండు వేల ఇరవై ఐదు కోసం ఆమె వేసిన అంచనాలు ఆందోళన కలిగిస్తున్నాయని అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన baba vanga గురించి దాదాపు చాలా మందికి తెలిసిందే. ఆమె చెప్పే జోస్యాలు చాలా వరకు నిజమయ్యాయని అంటారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి ఆమె జోస్యాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అంతర్జాతీయంగా అశాంతి, విధ్వంసాలకు మూలమయ్యే అంచనాలు జూలై నెలలో ఉన్నాయని చెప్పడం ఆందోళన కలిగిస్తుంది. ఈ క్రమంలో జూలై నెలలో జపాన్కు భారీ tsunami ముప్పు ఉందని ఆమె అంచనా వేశారు. ఈ మేరకు తన the future I saw అనే పుస్తకంలో ఈ విషయాన్ని తేదీతో సహా పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదున మహా విపత్తు ముంచుకొచ్చే ప్రమాదం ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ విపత్తు కారణంగా ప్రపంచంలో పెను మార్పులు ఉండవచ్చని తెలిపారు. ఈ క్రమంలో జపాన్, ఫిలిప్పైన్స్ మధ్య సముద్ర గర్భంలో టెక్టానిక్ ప్లేట్ల విభజన లేదా అగ్నిపర్వత విస్ఫోటనం కారణంగా ఈ భారీ విపత్తు సంభవించవచ్చని ఆమె తెలిపారు. ఇది భారీ tsunami భూకంపం రూపంలో ఉండొచ్చని, దీని తీవ్రత రెండు వేల పదకొండులో భూకంపం వల్ల ఏర్పడిన అలల కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉంటుందని ఆమె తెలిపారు. మరోవైపు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూసినా ఈ సమయంలో కుజుడు, రాహువు, కేతువుల అశుభ కలయిక ఉందని, ఈ అశుభ కలయిక వల్ల దేశంలోనూ ప్రపంచంలోనూ అల్లకల్లోలాలు జరిగే అవకాశాలు ఉందని, కుజుడి అశుభ కలయిక కారణంగా ప్రపంచంలో భూకంపం, అగ్నిపర్వత విస్ఫోటనం, tsunami వంటి విపత్తులు సంభవించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.